అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి cm Chandra Babu నాయుడు గారు ఈ తేదీ నుంచి మనకు ప్రతి మహిళకు కూడా ₹15,000 మరియు 18,000 రూపాయలనైతే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. మరి ఏ మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వేస్తారు, మరి ఈ పథకాలకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, మరి ఏం చేస్తే ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు వస్తాయి? ఇక మహిళల కోసం cm Chandra Babu నాయుడు గారు ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలలో కూడా చాలా మార్పులు అయితే చేశారు. ఇక మహిళల కోసమే ప్రత్యేకంగా ఆయన పథకాలను రూపొందించడం జరిగింది. ఎందుకంటే మహిళలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఎంతో విజన్తో ఆయన ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టించడానికి ఆయన ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో మహిళలందరికీ కూడా ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లోంచి రెండు పథకాలను మహిళల కోసం అమలు చేయబోతున్నారు. మరి ఈ తేదీ నుంచి మీరంతా కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే, అంటే అప్లికేషన్ కనుక వేసుకుంటే, మీ అప్లికేషన్ ప్రకారం మీకు గనక అర్హత ఉంటే తప్పకుండా ఈ రెండు పథకాల ద్వారా కూడా మీకు మేలు జరుగుతుంది. మరి మొట్టమొదటిగా మనకు 15,000 అంటే 15,000 రూపాయల పథకాన్ని ప్రారంభిస్తారు. తర్వాత 18,000 రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక మహిళల సంక్షేమం కోసం, మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం, మహిళా సాధికారత కోసం cm Chandra Babu నాయుడు గారు ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఇక ఆయన ఎంతో విజన్తో ఆలోచించి మహిళల కోసం ఈ యొక్క పథకాలను రూపొందించడం జరిగింది. మరి ఈ పథకాలకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మరి ఏ పథకాలు అమలు చేస్తున్నారు, ఏంటి, ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి మేలు జరగదు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది వీడియో కిందనే. నేను ప్రతి వీడియోలో కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అనేది, చాలా ఇంపార్టెంట్ వీడియో కూడా. లైక్ చేసేయండి ఇప్పుడే వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా మనకు రెండు పథకాలను అయితే అమలు చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ఇప్పటికే మహిళల సంక్షేమం కోసం ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలలో ఈ రెండు పథకాలు చాలా ముఖ్యమైనటువంటి పథకాలు. ఇక ఒక పథకం ద్వారా మహిళలు వారి పిల్లలను చదివించుకోవడానికి అవకాశం ఉంటే, మరొక పథకం ద్వారా వారు ఎదగడానికి, అంటే ఆర్థికంగా వారి కుటుంబాన్ని వారు చూసుకోవడానికి మహిళలకు ఈ విధంగా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక నిన్నటి రోజున cm Chandrababu Naidu గారు మాట్లాడుతూ కూడా మహిళల కోసం ఆయన ఎన్నో ఎన్నో విధాలుగా ఆయన మాట్లాడడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మొట్టమొదటిగా అమలు చేస్తున్నటువంటి పథకం talliki vandanam. అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి అనే పథకం ద్వారా ఒక పిల్లాడికి మాత్రమే 15,000 రూపాయలను ఇస్తే, ఇక్కడ talliki vandanam అనే పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలను మీకు అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి talliki vandanam పథకాన్ని మే నెలలో అమలు చేస్తామని నిన్నటి రోజున cm Chandrababu Naidu గారు మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. ఇక గతంలో వచ్చినటువంటి వదంతులన్నీ కూడా కొట్టిపారేయడం జరిగింది. అంటే ఒక పిల్లాడికే ఇస్తారని చాలా మంది చెప్పారు అప్పట్లో. మరి దాన్ని కూడా కొట్టిపారేస్తూ ఎంతమంది పిల్లలున్నా కూడా ఈ talliki vandanam పథకం కింద ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలు, నలుగురు పిల్లలుంటే 60,000 రూపాయల వరకు కూడా మీకు జమ చేస్తామని చెప్పి cm Chandrababu Naidu గారు మరొక స్పష్టం చేశారు. అలాగే మనకు ఇక్కడ ఏమైందంటే కేవలం ప్రభుత్వ స్కూళ్లకు మాత్రమే ఈ talliki vandanam అంటే అమ్మఒడి పథకాన్ని ఇస్తామని చెప్పినప్పటికీ కూడా సీఎం గారు దీని పట్ల కూడా స్పందించడం జరిగింది. ఇక ఈ talliki vandanam పథకం అనేది ప్రతి స్కూలుకు కూడా ఇస్తాం, అంటే ప్రభుత్వ స్కూళ్లకు ఇస్తాం, అలాగే ప్రైవేటు స్కూళ్లకు కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తాం. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ పథకాన్ని పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది మహిళల ఖాతాల్లోకి ఈ పథకాన్ని అయితే అమలు చేస్తామని చెప్పారు. మరి యొక్క పథకం చాలా ఖర్చుతో కూడుకున్నది, కొన్ని వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయి. మరి ఇక్కడ ప్రభుత్వం కూడా ఈ నిధుల కొరతతో అయితే ఉంది. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి మన ప్రభుత్వం అంతంత మాత్రమే ఉంది. అయినా కూడా ఎక్కడా కూడా తగ్గేదే లే అంటూ మన cm Chandrababu Naidu గారు ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు మే నెలలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ మనకు ఈ అమ్మఒడి పథకం ద్వారా, talliki vandanam పథకం ద్వారా వారికి ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూళ్ళలో పిల్లలు ఎవరైతే చదువుతూ ఉంటారో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఆ పిల్లలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పి cm Chandrababu Naidu గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ నెల చివరి వారం నుంచి కూడా మీరు అప్లై చేసుకోవాలని, మే 2వ వారం నుంచి కూడా ఈ పథకాన్ని విడుదల చేస్తామని చెప్పారు. మహిళల యొక్క పథకానికి అప్లై చేసుకోవాలంటే మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలవి ఆధార్ కార్డులు, రేషన్ కార్డు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ సహాయంతో, అంటే ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి కూడా మీరు విడివిడిగా దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి దీనిపైన ప్రభుత్వం క్లారిటీ ఇస్తుంది. అంటే ఒక తల్లికి ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకు ఒకటే దరఖాస్తు సరిపోతుందా, లేకపోతే 3 దరఖాస్తులు చేయాలనే విషయాన్ని కూడా ఏపీ ప్రభుత్వం అయితే వెల్లడించబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇది చాలా మంచి అవకాశం. మీ పిల్లలు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూల్లో, కాలేజీలకు వెళ్తుంటే మీ పిల్లలందరికీ కూడా అమ్మఒడి talliki vandanam పథకం ద్వారా యొక్క డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని కూడా తీసేశారంటే 6 దశల ధృవీకరణ ఉండేది గతంలో. మరి 6 దశల ధృవీకరణను కూడా తొలగించారు. మరి ఎవరున్నా కూడా వారందరికీ కూడా మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి మహిళలందరికీ కూడా మొట్టమొదటిగా ఈ talliki vandanam పథకాన్ని అమలు చేస్తామని చెప్పి cm Chandrababu Naidu గారు ప్రకటించారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మొట్టమొదటిగా మహిళలందరికీ కూడా ఈ talliki vandanam పథకం ద్వారా ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000 రూపాయలను మీకు ఏపీ ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి రెండవ పథకం కనుక చూసుకుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm Chandrababu Naidu గారు ప్రతి నెల కూడా 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మరి 1,500 రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా మనకు కీలక కసరత్తులు అయితే ప్రారంభించడం జరిగింది. అధికారులను ఇప్పటికే ఆదేశించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏ కులం వారైనా పర్వాలేదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలే కాకుండా మిగిలినటువంటి అన్ని కులాల వారు కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇక్కడ ఒక్కొక్క మహిళకు కూడా మనకు నెలకు 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారు. అలాగే వితంతు పెన్షన్ కానీ ఒంటరి మహిళా పెన్షన్ కానీ తీసుకుంటూ ఉంటే ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే అంగన్వాడీ కార్యకర్తలకు, ఆశా కార్యకర్తలకు కూడా ఈ పథకం అనేది వర్తించదు. మరి ఈ విధంగా మనకు కొన్ని ప్రత్యేకమైనటువంటి రూల్స్ తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది మహిళల ఖాతాల్లోకి ఒక ada bidda Nidhi కింద ప్రతి నెల 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేందుకు cm Chandrababu Naidu గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి కేబినెట్ లో కూడా ఆమోదం తెలిపారు. గత అసెంబ్లీ బడ్జెట్ లో కూడా మనకు బడ్జెట్ కేటాయించారు. మరి ఇప్పటికీ కూడా చర్చలు జరుగుతున్నాయి. మరి ఈ యొక్క పథకానికైతే అంటే talliki vandanam మే నెలలో అమలు చేస్తే ఈ ada bidda Nidhi పథకాన్ని 1,500 రూపాయల పథకాన్ని అంటే సంవత్సరానికి 18,000 రూపాయల పథకాన్ని మే నెలలో అమలు చేస్తారు. అంటే మే నెలలో దరఖాస్తులు ప్రారంభించి మనకు జూన్ నెలలో యొక్క పథకాన్ని విడుదల చేయడానికి సీఎం గారు అయితే సిద్ధమైపోయారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు మీకు తగినట్లుగా రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటారో అప్పుడే మీకు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సాయం అనేది మీకు అందడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉన్నారు. మరి రెండు పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి కావాల్సిన proofs ration card, Aadhaar card, bank account ఈ మూడు మీకు తప్పనిసరి. కాబట్టి మీరు ఇవన్నీ కూడా పెట్టుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి మహిళల కోసం ఎన్నో పథకాలు అయితే అందిస్తాయి. మరి ఈ పథకాలన్నీ కూడా తీసుకోండి. cm Chandra Babu నాయుడు గారు అయితే ఎక్కడా కూడా మహిళలకు ఇబ్బంది లేకుండా ఈ రెండు పథకాలను అమలు చేసేందుకు సిద్ధమైపోయారు. ఇదే అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.